ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైనా బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాము. Telangana ప్రభుత్వం ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే పథకాలు ఇస్తానుందో ఆ పథకాలన్నీ మీకు వర్తించాలి, మీకు రావాలి అనుకుంటే మీరు కంపల్సరీగా ఈ పని అయితే చేయాల్సి ఉంటుందండి. అయితే ఈ యొక్క ఐదు గ్యారంటీల ఫామ్ని ఏ విధంగా నింపాలి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి ప్లీజ్ అండి. ప్రతి ఒక్కరు లైక్ చేయడం లేదు, ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే Telangana ప్రభుత్వం ఐదు గ్యారంటీల కోసం ప్రజలు సమర్పించవలసిన దరఖాస్తు ఫారాన్ని అయితే ప్రభుత్వ వర్గాలు సిద్ధం చేశాయి. మొదటి పేజీలో దరఖాస్తుదారుని పేరు, ఆధార్, రేషన్ కార్డు నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక మిగతా పేజీల్లో మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, గృహజ్యోతి, చేయూత పథకం వివరాలు ఇవ్వాలి. ఆరు గ్యారంటీల్లో యువ వికాసం తప్ప మిగతా ఐదింటిని పొందుపరిచారు. ఈ ఫారాన్ని నేడు సీఎం రేవంత్ రెడ్డి అధికారంగా రిలీజ్ చేసి చేశారండి. అయితే ఈ యొక్క ఫామ్ మీరు నింపినట్లయితేనే మీ యొక్క Telanganaలో ఈ యొక్క పథకాలు అయితే మీకైతే రాబోతున్నాయి. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.